Hi, hello, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మరొక లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే కొత్తిమీర రైస్. ఎన్నో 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కొత్తిమీర రైస్ వారంలో ఒక్కసారైనా మీ పిల్లలకు, మీ వాళ్ళకి పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా పోషకాలు, అలాగే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ కొత్తిమీరలో. ప్రతిరోజు డైట్ చేసేవాళ్ళు కొత్తిమీరతో జ్యూస్ చేసుకొని తాగుతారు. సో మనం అలా జ్యూస్ కాకుండా ఈ రూపకంగా కొత్తిమీరతో రైస్ చేసుకొని తినేసేయండి, మీరు చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో ఇలాంటి హెల్తీ రెసిపీని ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండే. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get start our video. First ఉడికించుకున్న అన్నంని చల్లార్చి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, చిన్న చెక్క, కొంచెం సాజీరా, అలాగే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. చేశాక అవన్నీ కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలను వీడియోలో చూపిస్తున్న విధంగా దంచి యాడ్ చేయండి. అవి కాస్త ఎర్రబడ్డాక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసి అవి కూడా కాస్త వేగనివ్వండి. ఇవి కాస్త వేగాక ఉల్లిపాయలని పొడువుగా కట్ చేసుకొని చిన్నవైతే 2, పెద్దదైతే 1 చాలిపోతుంది. సో వేసేసి ఉల్లిపాయలు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. తర్వాతకి కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు యాడ్ చేసేయండి. టమాటా ముక్కలు పెద్దదైతే 1 వేయండి, చిన్నవైతే 2 వేసుకోండి. క్యారెట్ ముక్కలు మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో కొంచెం ఉప్పు యాడ్ చేసి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసేసి మంచిగా వేగనివ్వండి. క్యాప్ పెట్టేసేయండి. అవి మంచిగా 1 to 2 minutes వేగిపోతాయి. అవి వేగేలోపు ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా యాడ్ చేసి కొంచెం చక్కెర, అలాగే కొంచెం ఉప్పు. చక్కెర చిటికెడే యాడ్ చేయండి, ఎందుకంటే మనకి కొత్తిమీర రైస్ మొత్తానికి గ్రీన్ కలర్గా చేంజ్ అవ్వకుండా కాస్త బాగుంటుంది. సో అందుకని చక్కెర యాడ్ చేయాలి. చక్కెర వేస్తే తీపి అయిపోతుందో రైస్ అని అంత రైస్లో చిటికెడు షుగర్ యాడ్ చేస్తే ఎలాంటి తీపి ఉండదండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, అదంతా క్యారెట్ మగ్గిన తర్వాతకి అందులో యాడ్ చేసేసి మంచిగా వేగనివ్వండి. పసరు వాసన అంతా పోయి మంచిగా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు కలుపుతూ వేయించుకోండి. అది వేగుతున్నప్పుడే కొంచెం పసుపు యాడ్ చేసి ఆయిల్ మొత్తం బయటికి వచ్చే వరకు, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా ఆయిల్ మొత్తం బయటికి వచ్చే వరకు వేయించుకున్న తర్వాతకి మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అన్నం మొత్తం ఇందులో యాడ్ చేసి మంచిగా కొత్తిమీర మొత్తం మన రైస్కి అంటే వరకు నీట్గా కలుపుకోండి. చూసారా, మంచిగా అంటిపోయింది కదా, చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా. కంపల్సరీ కొంచెం అంటే కొంచెం పసుపు యాడ్ చేస్తేనే ఈ కలర్ వస్తుందండి, లేకుంటే మొత్తానికి గ్రీన్ కలర్ అయిపోయి మనకి చూడడానికి మంచిగా అనిపించదు. సో కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. చూసారా, కలుపుతూ మంచిగా ఒక 1 మినిట్ వరకు వేయించుకోండి అన్నంని. పర్ఫెక్ట్ ఫ్లేవర్స్ అన్నీ అన్నంకి అంటుకొని వేరే లెవెల్ ఉంటుందండి కొత్తిమీర రైస్. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు 1 మినిట్ వరకు కలుపుతూ వేయించుకున్న తర్వాతకి కొంచెం కొత్తిమీర రెబ్బలను తీసుకొని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేయండి. అంతే. మళ్ళీ కొత్తిమీర ఆల్రెడీ మిక్సీ పట్టుకొని వేసాము, మళ్ళీ కొత్తిమీర ఎందుకు అనుకుంటున్నారు కదా. మొత్తం మిక్సీ పట్టి వేసుకున్న తర్వాతకి కొత్తిమీర మనకి కనిపించదు కదా, కాస్త యాడ్ చేసామంటే మనకి కొత్తిమీర తగులుతూ ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే. ఇంకా
స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా tasty tasty corianderrice alias కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది కదా. సో నచ్చిందా వీడియో మీకు కూడా? చాలా టేస్టీ ఉండే ఈ కొత్తిమీర రైస్ని చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పేశాను కదా. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే నా వీడియో చూసి యాజ్ it is follow అయిపోండి. చాలా టేస్టీ టేస్టీ కొత్తిమీర రైస్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. So see in the next video. Bye. అలాగే.